ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నవగ్రహ దోషాలకు అంటే నవగ్రహ దోషాలు తొలగిపోవటానికి రామాయణ పారాయణ అనే సిరీస్ని స్టార్ట్ చేశానండి. ఇక్కడ మొదటిగా శని మహర్దశలో రామాయణ పారాయణ ఎలా చేసుకోవాలి? ఇక శని మహర్దశలో కానీ శని దశలో ఏ ఏ అంతర్దశల్లో కానీ రామాయణంలో ఏ కాండల్ని చదువుకోవాలి, స్వామివారికి ఏమి నైవేద్యంగా పెట్టాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విషయాలు వివరాలు చక్కగా నవగ్రహ ఆరాధన అనేటువంటి గ్రంథంలో చెప్పబడింది. వాటిని పరిశోధించి మీకు చెప్పడం జరుగుతోంది. చక్కగా రామాయణంలో చెప్పిన విధంగా పారాయణ చేసుకుంటూ శనిగ్రహ ప్రభావమును తగ్గించుకోవటానికి ఇదొక సులభమైన మార్గము. చక్కగా ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. సీతారాములు వారి పటాన్ని పెట్టుకొని చక్కగా రోజూ దీపారాధన చేసుకొని స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత చక్కగా పారాయణ చేసుకుని చివర్లో నైవేద్యాన్ని పెట్టి హారతిచ్చుకుంటే సరిపోతుంది. మొదటిది, శని మహర్దశలో శని అంతర్దశ జరుగుతున్నవారు యుద్ధకాండలో డెబ్భై నాలుగవ సర్గని రోజూ పారాయణ చేసుకోవాలి. దీంట్లో హనుమ సంజీవినితో వానర వీరులను బతికించటం అనే అంశము ఉన్నది. ఇక వీటిలో ముఖ్యమైన అంశాలు, అక్కడ ఉన్న వారందరూ మూర్ఛపోవటము, హనుమ విభీషణుడు కలిసి దివ్యలను తీసుకొని యుద్ధభూమిలో తిరగటం, జాంబవంతుడు విభీషణుడితో హనుమ కుశలమేనా అని అడగటం, సంజీవిని కోసం హనుమ హిమాలయాలకు వెళ్ళి ఔషధ పర్వతాన్ని తేవటం, ఆ పర్వతం ద్వారా అందరూ స్పృహలోకి వచ్చిన తరువాత ఆ పర్వతాన్ని ఆ ప్రదేశంలో ఉంచటం తిరిగి, ఈ ఈ విషయాలు యుద్ధకాండ డెబ్భై నాలుగవ సర్గలో ఉన్నాయి. చక్కగా దీన్ని పారాయణ చేసుకుంటూ చివరిలో స్వామివారికి నైవేద్యంగా నల్ల ద్రాక్షాలని నైవేద్యంగా పెట్టాలి. ఇక్కడ రెండవది, శని మహర్దశలో బుధ అంతర్దశ జరుగుతున్నవారు సుందరకాండలో యాభై నాలుగవ సర్గని పారాయణ చేసుకోవాలి. ఈ యాభై నాలుగవ సర్గ హనుమచే లంకా దహనము, హనుమ లంకా నగరానికి అగ్నిదాల్చటం, విభీషణుని గృహం తప్ప అంతా దగ్ధం చేయటం, తిరిగి రాముని వద్దకు పయనమయ్యేటప్పుడు సీతాదేవికి ధైర్యవచనాలు చెప్పుట, ఇవి ముఖ్యమైన అంశాలు ఉంటాయి. ఇలా పారాయణ చేసుకున్న తరువాత సుందరకాండ యాభై నాలుగవ సర్గని స్వామివారికి నైవేద్యంగా ఆకుపచ్చ ద్రాక్షాన్ని పెట్టాలి.
ఇక తరువాత శని మహర్దశలో కేతు అంతర్దశ గనక ఎవరికైనా జరుగుతూ ఉన్నట్లయితే వారు కిష్కిందకాండలో ఆరవ సర్గని పారాయణ చేయాలి. ఈ ఆరవ సర్గలో వాలి సుగ్రీవుల సమరమును గురించి చెప్పబడింది. శ్రీరాముడు సుగ్రీవునికి అగ్నిసాక్షిగా ప్రమాణం చేసిన తరువాత వాలి గురించి సుగ్రీవుడు వివరించటం, తరువాత రాముడు వాలి వధకై తగు ఉపాయాన్ని ఆలోచించటం, ఈ అంశాలు ఉంటాయి. ఇలా పారాయణ చేసుకుని నైవేద్యంగా కొబ్బరిని పెట్టాలి. ఇక తరువాత శని మహర్దశలో శుక్ర అంతర్దశ జరుగుతున్నవారు వీరు సుందరకాండలో మూడవ సర్గని పారాయణ చేసుకుంటూ ఉండాలి ఆ అంతర్దశ జరుగుతూ ఉన్నంత కాలము. హనుమ లంకానగర సందర్శనము. హనుమ పిల్లి రూపంలోకి మారి సీతాజాడను వెతకటానికి ప్రయత్నం చేయటము, రాక్షసులను చూడటము, లంకినితో హనుమ హితోక్తులు వినకపోవటంతో లంకిణిని జయించటం, లంకిని శాప వృత్తాంతాన్ని చంపటం, ఇటువంటి అంశాలు దీంట్లో ఉన్నాయి. ఈ విధంగా పారాయణను చేసుకుంటూ చివరిలో నైవేద్యంగా పటిక బెల్లాన్ని నైవేదన చేయాలి. ఇక తరువాత శని మహర్దశలో రవి అంతర్దశ జరుగుతున్నవారు ఈ రవి అంతర్దశ మొత్తము కిష్కిందకాండ యాభై మూడవ సర్గ నుంచి అరవై ఆరవ సర్గ వరకు చక్కగా పారాయణ చేసుకోవాలి రోజు. సంపాతి వానరులకు సీతజాడను తెలుపుట. ఇక్కడ సీతజాడ కోసం సుగ్రీవుడు ఇచ్చిన సమయం ముగియుట, సంపాతి వానరులను ఆహారంగా తిందామని అనుకొనటం, అంగదుడు సంపాతికి రామకథను చెప్పి రావణుణ్ణి సమాచారం అడగటం, సంపాతి జటాయువు కథ, జటాయువు మరణము, సంపాతి రావణుని మీద పగ తీర్చుకోవటానికి వానరులకు సలహాలివ్వటము. ఈ కిష్కిందకాండలో యాభై మూడు నుంచి అరవై ఆరవ సర్గ వరకు పారాయణ చేసుకున్న తరువాత నైవేద్యంగా చామదుంపల్ని పెట్టాలి స్వామివారికి. ఇక తరువాత శని మహర్దశలో చంద్రుని యొక్క అంతర్దశ జరుగుతున్నవారు ఈ అంతర్దశ మొత్తము బాలకాండలో ఇరవై నాలుగవ సర్గ నుంచి ఇరవై ఎనిమిదవ సర్గ వరకు పారాయణ చేసుకోవాలి. ఈ సర్గల్లో తాటక వధ, తాటకి అరణ్యంలో సంచారము, విశ్వామిత్రుడు తాటకిని వధించమని రామునికి చెప్పటము, తాటకి పూర్వజన్మ వృత్తాంతము, అగస్త్య మహర్షి తిరిగిన ప్రాంతాన్ని తాటకి ఆక్రమించుకొనుట, రాముడు తాటకిని చంపటం, శ్రీరామునికి విశ్వామిత్రుడు దివ్యాస్త్రాలని ఉపదేశం చేయటం, ఈ అంశాలు ఉంటాయి.
చక్కగా ఈ సర్గల్ని పారాయణ చేసుకుని నైవేద్యంగా పాయసంని పెట్టాలి. ఈ పాయసము బెల్లంతో కలిపిన పాయసాన్ని గనక స్వామివారికి నివేదన చేస్తే చాలా చక్కగా ఉంటుంది. ఇక తరువాత శని మహర్దశలో కుజ అంతర్దశ జరుగుతున్నవారు ఈ కుజ అంతర్దశ మొత్తము చక్కగా కిష్కిందకాండలో యాభై ఒకటి యాభై రెండవ సర్గల్ని పారాయణ చేసుకోవాలి. దీంట్లో సీతజాడ తెలియక వానరులు నిస్పృహ చెందటం, వింధ్యాపర్వతాన్ని గాలించటం ఈ అంశాలు ఇందులో ఉంటాయి. ఇలా చదువుకుని నైవేద్యంగా పొంగలిని పెట్టాలి. ఇక తరువాత శని మహర్దశలో రాహు యొక్క అంతర్దశ జరుగుతున్నవారు ఈ అంతర్దశ మొత్తము అరణ్యకాండలో నలభై నలభై ఒకటవ సర్గని పారాయణ చేసుకోవాలి. మారీచుడు చెప్పిన హితమును రావణుడు వినకపోవుట, మారీచి రావణ సంభాషణ, బంగారు లేడిగా మారి దృష్టి మళ్లించమని రావణుని ఉపాయము, రామబాణంతో మరణించటం మంచిదని మారీచుడు చెప్పుట, లేడి అవతారంలో మారీచుడు వెళ్ళుట. చక్కగా ఈ సర్గలను పారాయణ చేసుకుని చివరిలో స్వామివారికి నైవేద్యంగా తేనెను సమర్పించాలి. ఇక చివరిగా శని మహర్దశలో గురు అంతర్దశ జరుగుతున్నవారు వీరు ఈ అంతర్దశ మొత్తము యుద్ధకాండలో ఒకటి నుంచి ఐదు సర్గలు పారాయణ చేసుకోవాలి. రాముడు వానరులతో లంకకు వెళ్ళటం, రాముడు సముద్రుణ్ణి ప్రార్థించటం, వారధి నిర్మాణము, హనుమ రామునికి రావణుని సైన్య బలగాన్ని గురించి వివరించటము. చక్కగా ఈ సర్గలను పారాయణ చేసుకుని స్వామివారికి నైవేద్యంగా చక్కెర కేళీల్ని సమర్పించాలి. ఈ విధంగా శని మహర్దశ జరుగుతున్నవారు శని మహర్దశలో ఆయా గ్రహాల అంతర్దశలు ఏవైతే జరుగుతూ ఉంటాయో ఆ అంతర్దశల్లో ఇప్పుడు చెప్పిన విధంగా రామాయణంలో కాండల్ని పారాయణ చేసుకుంటూ చక్కగా స్వామివారికి నివేదన గనక చేసుకుంటూ ఉన్నట్లయితే చక్కటి ఫలితాలనేవి వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు.